Hi friends, good morning. నిన్న సాయంత్రం నుంచి కొంచెం ఏదోలా ఉండే. అయితే నేనేమనుకున్నా అంటే ఈ దగ్గు వచ్చినట్టుగా అనిపించింది. అంటే సర్ది, I mean సర్ది అవుతుందేమో అనుకున్నా. సర్ది కాదు, సరం పట్టినట్టు అవుతుంది. సో నాకు నేనేమనుకున్నా అంటే అదే కావచ్చు అని నేను అనుకున్నా. ఇక నైట్ అయ్యేసరికి మెల్లమెల్లగా డ్యూటీలో ఉన్నప్పుడే నైట్ అయ్యేసరికి ఇక మెల్లమెల్లగా ఫీవర్ వచ్చి స్టార్ట్ అయ్యింది. మెల్లమెల్లగా ఓకే, డ్యూటీలో ఉన్నంత వరకు అయితే నార్మల్గానే వచ్చింది. ఇక కొంచెం ఇక టైం పెరిగిన కొద్దీ ఎక్కువైతూనే ఉంది. ఇక నాకు లాస్ట్ టైం ఫీవర్ వచ్చింది, అప్పుడు నాకు నిజంగా లైఫ్లో నేను ఎప్పుడు ఏడవలే, అసలు ఏంటంటే అంత బాధ అనిపించింది. సో అప్పుడు వచ్చిన సిచ్యువేషన్కి నేనేం చేసిన అంటే, నాకు అప్పుడు నైట్ తిందామంటే తెచ్చిన నాకు ఉంది ఫుడ్, బట్ అది హోటల్ది కదా, ఇక నాకు ఆ ఫీవర్కి తినబుద్ధి అవుతలేదు, ఆకలి అవుతుంది, నిద్ర పడతలేదు, కడుపులో ఏమో ఏం లేదు, తిందామంటే తినబుద్ధి అవుతలేదు. ఇంకేమన్నా ఉంటే మనం కూడా ఏం లేదు, అవే బిస్కెట్లు ఉన్నాయి, ఆ బిస్కెట్లు ఏమో తినబుద్ధి అవుతలేదు. అప్పుడు ఫిక్స్ అయినా ఇక నేను ఏ టైం అయినా ఎప్పుడైనా సరే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే పైసలు ఉండని ఉండకపోని ఖచ్చితంగా అరటి పండ్లో సేపులో ఇంకేదైనా ఫ్రూట్ ఒక్కటన్నా ఉండాలి నైట్. అదే ఫిక్స్ అయి పెట్టుకున్నా. అయితే అంతకుముందు తీసుకునే ఉన్నట్టు, అయితే లాస్ట్ ఒకటి ఉండే, నేను ఒక్కొక్కటి తినేవాడిని, అదే మధ్యాహ్నమా లేకపోతే నైటా డ్యూటీలో ఉన్నప్పుడు. అయితే నేను ఒకటి ఉండే ఇక లాస్ట్ది తిన్న వాడు నా దరిద్రానికి ఎప్పుడైతే ఫీవర్ వస్తుందో అప్పుడే బేకార్ కూరలు తీసుకొచ్చి ఇస్తాడు. లాస్ట్ టైం అప్పుడేం తీసుకొచ్చిన ఫీవర్ వచ్చినప్పుడు ఈ గ్రీన్ పీస్ తీసుకొచ్చాను, అది నా తినబుద్ధి కాలే. నిన్న ఏమైంది, ఈ ఎగ్ కర్రీ తీసుకొచ్చాను, ఆ ఎగ్ కర్రీ తినబుద్ధి కాలే. ఈ కింద మీద కింద మీద పడి రెండు తిన్నా, ఇక నా వల్ల కాలేదు, అది పక్క పడేసి ఆపిల్ ఉంటే ఆపిల్ తిన్నా. ఆపిల్ తిన్నాక కొంచెం ఓకే, తర్వాత టాబ్లెట్ వేసుకున్నా, పడుకున్నా. పడుకుంటే ఈ నైటు అంతకుముందు నాకు ఈ లైట్ <laughs> ఉంటే నిద్ర పోయేటివాడిని, ఇప్పుడు ఏమైందో తెలియదు కానీ లైట్ బంద్ చేస్తే తప్ప నిద్ర వస్తలేదు, అదేందో. సో ఇక నైటు వీళ్ళు వాళ్ళది వంట చేసుకుని తిని ఫోన్ వచ్చినాక కరెక్ట్ 12 ఆ టైం వరకు పడుకుంటారు. అప్పుడు లైట్ బంద్ చేసినప్పుడు కొంచెం అప్పుడు నిద్ర పడుతుంది నాకు. సో ఆయనతో పడుకున్నా. అయితే నైట్ ఎప్పుడు మబ్బుల్లో ఇప్పుడు లేచినాక కాలు నొత్తుంది.
ఎందుకు నొస్తుందో అర్థం కాలే. సో తర్వాత టాబ్లెట్ వేసుకుందాం అనిపించింది. ఊకే ఎందుకు టాబ్లెట్స్ ఊకే వేసుకోవద్దు అని, సరే పొద్దుగాల అయితే కదా, పొద్దుగాల అయినాక అంత బ్రేక్ఫాస్ట్ చేసి ఏదో ఒకటి అప్పుడు వేసుకుందాం అని పడుకున్నా. సో ఇప్పుడు అదే హోటల్లోకి పోతున్నా తినడానికి. లైట్ ఫుడ్ తిని వాని చెప్తే ఇక ఆఫ్టర్నూన్ నైట్ కూడా వెజ్ చేయమని. నార్మల్ డేస్లో అదే రెగ్యులర్గా అదే బగారా రైస్ వచ్చి బిర్యానీ రైస్ చికెన్ కర్రీ ఇస్తారు. ఆ చికెన్ కర్రీ ఏం మంచిగా ఉండదు కానీ దిక్కు లేక ఇక తినాలి అంతే. ఇక మిగతా కర్రీతో కంపేర్ చేసుకుంటే అది కొంచెం ఓకే అన్నట్టు ఉంటుంది. సో రేపు మా డాడీ వస్తాడు. మా డాడీ వచ్చినాక ఇక డాడీ ఫుడ్ ఇస్తాడు కాబట్టి ప్రాబ్లం. ఇలా ఒక రోజుకి ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసుకుంటే వద్ది. సో అదే అనుకుంటున్నా. సో ఇప్పుడు పోయి ఏదో ఒకటి లైట్గా తిని టాబ్లెట్ వేసుకొని ఈవినింగ్ నైట్ వెజ్ పెట్టు, నాన్ వెజ్ వద్దు అని చెప్తా. ఇక వాళ్ళు పరిశాన్ అవుతారు, ఎందుకు ఏమైంది అంటారు. ఎందుకు లేదా ఫీవర్ వచ్చింది వద్దు అని. సో అలా ఉంటుంది లైఫ్. ఇక్కడ నీకు ఎవడికి కూడా ఏమైంది అని కూడా అడగడు, ఎందుకు అట్లున్నావు ఏమైంది అని. వానికి ఏంటంటే వాని ఫీవర్ నాకు వస్తుందని భయం ఉంటుంది. ఏ నువ్వు హాస్పిటల్ పోటక్కనా, నువ్వు హాస్పిటల్ ఎందుకు పోతలేవు? వాడు నిజంగా కరోనా వచ్చినప్పుడు ఎంత హర్లవుతారో ఇప్పుడు కూడా ఫీవర్ వస్తే వాళ్ళు వాడిని ఏదో దొంగని చూసినట్టే చూస్తారు. ఊరిని దానికి ఇప్పుడు మళ్ళా హాస్పిటల్ పోవాలంటే పోవచ్చు, కానీ దానికి వాడు ఎంత ఛార్జెస్ ఉంటుందో. మాకు కార్డు హెల్త్ కార్డు ఇచ్చారు కానీ అది ఎక్కడో ఉంటాయి, ఇక్కడ దగ్గర ఉన్నాయి, పక్క కూడా ఉండే, అయితే దానిలో అది లేదు, అది ఎక్కడనో దూరంగా ఉంది, దానికి అడ్రస్ లేదు ఏం లేదు. ఇక మనం దాన్ని ఎట్లా పట్టుకుని పోతాం? అయితే పోయి తీసుకుంటే వాడు ఒకవేళ చూసి నా వీక్గా ఉన్నాడని వాళ్ళు ఇవ్వండి అని లెటర్ ఇస్తాను అన్నట్టు హాస్పిటల్ నుంచి. అయితే అది తీసుకుపోయితే వాళ్ళు డ్యూటీ అనేది అలా రాకపోయినా కూడా 8 అవర్స్ డ్యూటీకి పేమెంట్ చేస్తారు అన్నట్టు. అది 14 12 అవర్స్ ఉంటుంది కదా డ్యూటీ, 8 అవర్స్కి మిగతా రిమైనింగ్ ఓవర్ టైం కదా, 8 అవర్స్కి పేమెంట్ చేస్తారు రాకపోయినా. సో అది కూడా నీకు లెటర్ ఇస్తేనే అది మ్యాటర్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాంగ్ అయింది. ఓకే, thank you అందరికీ. హ్యాపీ సంక్రాంతి. నేను ముందు చెప్పాలి లాస్ట్ చెప్పిన. Okay, thank you.